Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో శ్రీనివాస నగర్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదేనండి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 145 స్క్వేర్ యార్డ్స్ అయితే వచ్చిందండి. 145 గజాల్లో అయితే వచ్చింది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ఫేసింగ్ అండి. ఇది వచ్చేసి హౌస్కి ఎంట్రన్స్ అండి. ఈ హౌస్ వచ్చేసి 7 ఇయర్స్ ఓల్డ్ అండి. కన్స్ట్రక్షన్ అయ్యి 7 ఇయర్స్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి మనకి 2 BHK portion అనమాట. ఇండిపెండెంట్ హౌస్ అండి. హాల్ స్పేస్, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా స్పేస్ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. టోటల్గా 2 బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. ఇది 2 BHK portion అనమాట. 7 ఇయర్స్ ఓల్డ్ అండి ఇది. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి నియర్ సెయింట్ జోసెఫ్ స్కూల్ అండి, శ్రీనివాసనగర్, ఖమ్మం. ఈ ప్రాపర్టీ టోటల్గా 145 స్క్వేర్ యార్డ్స్ అయితే వచ్చిందండి. 145 గజాల్లో. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ఫేసింగ్ అనమాట. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే వచ్చాయండి 2 బెడ్రూమ్స్కి. చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ అయితే ప్రజెంట్ అయితే సేల్కి అయితే ఉంది. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి 70 lakhs అండి. చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలోనే సైడ్కి పూజ గది అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, షెల్ఫ్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి. ఇది సైడ్ వచ్చేసి యూటిలిటీ ఏరియా స్పేస్ అనమాట. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ మీరు కొనుక్కోవాలనుకుంటే, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు కొనుక్కోవాలి అనుకున్న డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. చూసారు కదండి, ఇదనమాట హౌస్. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. ప్రజెంట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.